హలో అందరికీ, ఇవాళ మనం తెలుసుకోబోయే కథ మనసు మాయ చేస్తుంది. అర్జున్ ఒక సాధారణ సాఫ్ట్వేర్ ఇంజనీర్. అతనికి చిన్నప్పటి నుంచే మతిమరుపు ఎక్కువ. కానీ తనకు అది పెద్ద సమస్యగా అనిపించలేదు. అతనికి లేనివి గుర్తొచ్చేవి, ఉన్నవి మర్చిపోతూ ఉండేవి. ఇదంతా సాధారణంగా అనిపించేది. ఒకరోజు అతను మెల్లగా గమనించడం మొదలుపెట్టాడు. రోడ్డుపై నడుస్తుంటే అదే వ్యక్తిని రోజూ చూస్తున్నట్టుగా అనిపించింది. తన బెస్ట్ ఫ్రెండ్ రవి ఎప్పుడూ ఒకే మాట, ఒకే జోకు చెబుతుంటాడు. ఇంట్లో అద్దంలో చూసుకుంటే తనకు ఏదో తెలియని అసహజమైన భయం కలిగింది. చిన్న విషయాలు అసాధారణంగా మర్చిపోతూ ఉండటంతో అతని మనస్సు అసలు ఇది నిజమైన ప్రపంచమా లేక తాను ఊహించుకున్నదే నిజమా అనే అనుమానానికి గురైంది. ఒకరోజు రాత్రి అర్జున్ మామూలుగా ల్యాప్టాప్లో పనిచేస్తూ కాఫీ తాగుతుండగా తను విన్న రేడియో ప్రకటన ఒక్కసారిగా పదే పదే ప్లే అవుతోందనిపించింది. మొదట అది యాదృచ్ఛికం అనుకున్నాడు. కానీ అదే సమయంలో తను టీవీలో చూసిన వార్తా బులెటిన్ కూడా క్షణం తర్వాత తిరిగి ప్లే అయింది. అతను గమనించాడు, సమయం నిజంగా ముందుకు సాగుతోందా లేక తను ఒకే ఘట్టాన్ని మళ్ళీ మళ్ళీ చూస్తున్నాడా అని. తన స్మార్ట్ వాచ్లో సమయం చూసేలోపే అదే న్యూస్ మూడోసారి ప్లే అయ్యింది. ఇది సాధారణం కాదు. అర్జున్కు గుండెల్లో దడ మొదలైంది. అతను ఇంట్లో ఒకదాని వెంట ఒకటి చెక్ చేసుకోవడం మొదలుపెట్టాడు. Phone missed calls, message logs, emails అన్నీ ఒకే టైంలో స్టక్ అయినట్టుగా ఉన్నాయి. అసలు ప్రపంచమే ఒక తిప్పుతున్న ఫిల్మ్ రీల్లా అనిపిస్తోంది. నేను ఏదో లూప్లో బంధించబడ్డానా? తన బెస్ట్ ఫ్రెండ్ రవికి అర్జున్ వెంటనే ఫోన్ చేసి మాట్లాడాడు. రవి, నాకు చాలా వింతగా అనిపిస్తోంది. నువ్వు ఈరోజు నా దగ్గరికి వచ్చావు కదా! మళ్ళీ అదే మాట, అదే జోకు చెప్తున్నావు. ఇది నిజంగా జరుగుతోందా? రవి మొదట నవ్వాడు. ఏంరా, నువ్వు ఓవర్గా ఫీల్ అవుతున్నావు. నిద్రపోయి లేచి చూడు, నువ్వు ఒప్పుకుంటావ్. అర్జున్ నమ్మలేకపోయాడు. అతను గోడను గట్టిగా తట్టాడు. చేతికి గాయం అవ్వలేదు. దానికి భయపడి కత్తెర తీసుకొని వేళ్ళ మీద నొక్కి చూశాడు. రక్తం రాలేదు. అతనికి ఒక్కసారిగా అర్థమైంది. నేను ఒక సిమ్యులేషన్లో ఉన్నాను.
మెదడుకు వెనుక ఉన్న సీక్రెట్ అర్జున్ నిద్రపోయినట్లు నటించి, మెల్లగా తన చుట్టూ ఉన్న ప్రతిదీ గమనించాడు. గోడలు నిజమైనవి కావు. అవి ఒక స్క్రీన్లా మారిపోతున్నాయి. టచ్ చేస్తే చక్కెరపూత లాంటి పొరలు తొలగిపోయి, లోపల బైనరీ కోడ్లా కనిపిస్తోంది. రాత్రి మూడు గంటల సమయంలో అతనికి మెల్లగా తన మెదడులో ఏదో ఫీడ్బ్యాక్ స్టార్ట్ అయినట్లు అనిపించింది. ఒక యంత్రం స్వరం. Wake up subject seven twenty one. You are ready for the final phase. అతని మెదడు ఒక్కసారిగా గానుగోళ్లతో నిండిపోయింది. అతను ఒక మెషీన్కు కనెక్ట్ అయిపోయాడని అర్థమైంది. తన అసలు జ్ఞాపకాలు ఒక్కొక్కటిగా బయటకు వచ్చాయి. అతనికి తాను చిన్నప్పుడు యాక్సిడెంట్కు గురై మెదడులో డ్యామేజ్ జరిగినట్లు గుర్తొచ్చింది. Super computer Neutron seven twenty one ద్వారా అతని మెదడు ఒక డిజిటల్ గేమ్ లూప్లో బంధించబడింది. అతని జీవితమంతా నిజం కాదు. అది ఒక మెరుగైన ఆటగాడికి ఒక గేమ్ మాత్రమే. ఇప్పటివరకు తనను ఆ గేమ్ ఆడుతున్న వాడు తన భావోద్వేగాలను, నిర్ణయాలను పరీక్షిస్తున్నాడని గ్రహించాడు. కానీ నేనెప్పుడు బయటపడతాను? అర్జున్ గట్టిగా కేక వేశాడు. కానీ ఆ ప్రపంచం అదృశ్యమయింది. ఎందుకు? ఓ యంత్రం స్వరం. Experiment failed. Restarting simulation. అతనికి మళ్ళీ జీవితపు మొదటి క్షణం కనిపించింది. కానీ అసలు నిజం ఏమిటో మరిచిపోయాడు. మళ్ళీ అదే సూపర్ కంప్యూటర్ లూప్. అర్జున్ తన కళ్ళను తెరిచాడు. తన చుట్టూ ఉన్న ప్రపంచం మళ్ళీ మారిపోయింది. తన గదిలోనే ఉన్నాడు. ల్యాప్టాప్ ఓపెన్, కాఫీ టేబుల్ మీద వేడిగా ఉన్న కప్పు, బయట పక్షుల చప్పుడులు. అతనికి ఇవన్నీ ఎక్కడో చూసినట్లు అనిపించింది. ఇది మళ్ళీ మొదటిదేనా? తన మెదడులో తేలికగా ఓ మెసేజ్ అనిపించింది. Experiment restarted. అతను ఒక్కసారిగా తన ఫోన్ తీసుకున్నాడు. టైం చూశాడు. మరోసారి అదే రోజు, అదే సమయం. అయితే నేను ఇప్పటికీ ఒక సిమ్యులేషన్లోనే ఉన్నానా? అతనికి అసలు నిజాన్ని గుర్తు చేసుకోవాలి. తనను ఎవరు నియంత్రిస్తున్నారో తెలుసుకోవాలి. కానీ ఈసారి మారింది. తన మెదడు పూర్తిగా గత స్మృతులను పోగొట్టలేదు. చిన్నగా అయినా కొన్ని జ్ఞాపకాలు మిగిలాయి. తప్పించుకోవడానికి కొత్త మార్గం అతను ఈసారి మెల్లగా, చాలా తెలివిగా వ్యవహరించాలి అనుకున్నాడు. తన చుట్టూ ఉన్న ప్రతి వ్యక్తిని గమనించడం మొదలుపెట్టాడు. వాళ్ళు నిజంగా ఆలోచిస్తున్నారా? లేక నూతనంగా మిమిక్రీ చేస్తున్నారా? వాతావరణాన్ని పరీక్షించాడు.
రాత్రి మేఘాలు ఉన్నాయా? గాలి సరిగ్గా వస్తుందా? నిజంగా ఇది ఓ కంప్యూటర్ గేమ్ అయితే తప్పించుకునే మార్గం ఖచ్చితంగా ఉండాలి. ఈ అనుమానాలతోనే అతను తన నైట్ వాక్కి బయలుదేరాడు. అతను రోడ్డుపై నడుస్తూ ఉండగా ఓ పెద్ద బిల్డింగ్లోకి దూరంగా చూడగానే అక్కడ ఓ విపరీతమైన ప్రకాశం. అర్జున్ శరీరంలో ఏదో మోటానిక్ వైబ్రేషన్ అనిపించింది. ఇది సూపర్ కంప్యూటర్ కంట్రోల్ టవర్ అయి ఉండాలి. నిజానికి దగ్గరపడే ప్రయత్నం. అతను ఆ బిల్డింగ్కి చేరుకునే లోపే తన వెనుక ఓ గట్టిగా అడుగుల శబ్దం. ఆగు సెవెన్ ట్వంటీ వన్. అతను వెనక్కి తిరిగి చూడగానే నలుపు రంగు డ్రెస్ వేసుకున్న ముగ్గురు వ్యక్తులు నడుస్తూ ఉన్నారు. వారి కళ్ళల్లో రెడ్ స్కానింగ్ లైట్ మెరుస్తోంది. ఇవి నిజంగా మనుషులేనా? లేక ప్రోగ్రామ్డ్ గార్డ్సా? అర్జున్ పరిగెత్తడం ప్రారంభించాడు. బిల్డింగ్ వైపు వేగంగా దూసుకెళ్లాడు. ఆ గార్డ్స్ వెంటాడుతున్నారు. గేటు వద్దకు చేరేలోపే అతని ముందే ఓ హోలోగ్రాఫిక్ వాల్ ప్రొజెక్ట్ అయింది. You cannot exit the simulation. అతని ముందే కంప్యూటర్ స్క్రీన్లా ఓ గోడ కనిపించింది. ఒక ఎగ్జిట్ బటన్ ఉంది. ఇది నిజంగా తనకు స్వేచ్ఛ ఇచ్చే బటనా? లేక మరొక మాయా లూపా? తప్పించుకోగలడా లేక మళ్ళీ లూప్లోనే చిక్కుకుందా? అర్జున్ హోలోగ్రాఫిక్ గోడ ముందు నిలబడి ఉన్నాడు. ఎగ్జిట్ అనే బటన్ మెరిసిపోతుంది. నేను నొక్కగానే ఈ సిమ్యులేషన్ నుంచి బయటపడిపోతానా? కానీ అతని మెదడు చెప్పింది. ఇది కూడా ఒక పరీక్ష కావచ్చు. ఎందుకంటే నిజమైన ప్రపంచం అంటే ఏమిటో తాను గుర్తు చేసుకోవడానికి తను పోరాడుతూనే ఉన్నాడు. ఈ ఎగ్జిట్ ఒక అసలు ప్రపంచంలోకి వెళ్ళే మార్గమా? లేక మరోసారి మళ్ళీ మాయలో పడేసే అబద్ధం? ఒక నిర్ణయం మళ్ళీ చిక్కు కావచ్చు. అర్జున్ ఆగిపోయి వెనక్కి తిరిగాడు. తనను వెంబడిస్తున్న వారు నిలబడి ఉన్నారు. అతనికి అకస్మాత్తుగా మెదడులో ఓ వాక్యం మెరుపులా పడింది. సెవెన్ ట్వంటీ వన్ చివరి స్థాయికి వచ్చావు. నిజాన్ని అర్థం చేసుకో. నువ్వు ఒక ఆటగాడివి కాదు. నువ్వు ఆటవాడివి. ఏమిటి? హయ్యర్ బీయింగ్ అనేవారు మనుషుల కంటే ఎంతో ఎక్కువ తెలివైన జీవులు. అర్జున్ ఎప్పటినుంచో ఒక ప్రయోగం మాత్రమే. అలాగైతే నిజమైన ప్రపంచం అసలు లేదు.
అతను హోలోగ్రాఫిక్ గోడ వైపు తిరిగి చూస్తూ తనే తనకు ఓ ప్రశ్న వేసుకున్నాడు. నిజమైన ప్రపంచం ఉందని నాకెందుకు అనిపిస్తుంది? ఒక నిమిషం తలుచుకున్నాడు. తన గతాన్ని, తన జ్ఞాపకాలను వెతికాడు. ఎవరైనా మిమ్మల్ని నిజంగా చెరిపివేయగలరా? సడన్గా హోలోగ్రాఫిక్ గోడ మారిపోయింది. ఎగ్జిట్ బదులుగా కొత్త మెసేజ్ కనిపించింది. Congratulations subject seven twenty one, you are ready. Arjun ముందున్న హోలోగ్రాఫిక్ వాల్ మెల్లగా కనుమరుగైంది. అతనికి ముందే ఒక అద్భుతమైన విశ్వం అంతటినీ విప్పి చూడగల అవకాశాన్ని అతనికి ఇస్తుంది. ఇది నిజమైన ప్రపంచమా? లేక మరో అద్భుతమైన మాయా ప్రపంచమా? ఇక్కడే అతనికి అసలు నిజం అర్థమైంది. నిజం అంటే మనం నమ్మినదే. అతను నడుస్తూ ముందుకు వెళ్ళాడు. సాధారణ జీవితం కాదు, కానీ ఇప్పుడు తనకు స్వేచ్ఛ ఉంది. ఈ కథకు ముగింపు ఏమిటంటే, నిజం మనం ఎంచుకున్నదే.
ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.